ముందుకు వెళ్తే ఈ దేశాన్ని ఇంకా ఎదుర్కోలేము అన్న వాళ్ళు ఏదో రకంగా మనల్ని దెబ్బతీయాలని చూస్తారు ఆ దెబ్బతీయడానికి ఒకరు యుద్ధం ఎన్నుకోవచ్చు ఇంకొకరు కోవిడ్ ఎన్నుకోవచ్చు ఇంకొకరు గంజాయి లేదా డ్రగ్స్ ఎన్నుకోవచ్చు శత్రు దేశాలు శత్రులు ఏమైతే కోరుకుంటున్నారో ఏ ఆలోచనతో ఈ దేశాన్ని నిర్వీర్యం చేయాలనుకుంటున్నారో అందులో మనం భాగస్వాములం అవుదామా వాటిని ఎదుర్కొని నిటారుగా నిలబడతామా ఈరోజు ఆలోచన చేయండి మిత్రులారా ఇవాళ పంజాబ్ హర్యానా ప్రాంతాలలో దేశ సరిహద్దు ప్రాంతాలలో దేశ రక్షణకు ఉక్కు కవచంగా నిలబడ్డ పంజాబ్ రాష్ట్రం పోరాటాలకు దేశ స్వాతంత్రంలో అగ్రభాగాన్ని నిలబడ్డ పంజాబ్ ఈరోజు డ్రగ్స్ మహమ్మారిలో కొట్టుకుపోతుంది ఇవాళ పంజాబ్ రాష్ట్రం నిర్వీర్యమైంది అక్కడ యువత బానిసలుగా మారి గంజాయితో డ్రగ్స్ కు లోనై ఈరోజు ఆ కుటుంబాలు ఈరోజు అంతులేని దుఃఖంలో మునిగి తేలుతున్నారంటే దీనికి కారణాన్ని మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది ఇలా ఒకనాడు యుద్ధం అంటేనే పంజాబీ వీరులు యుద్ధంలో ముందు భాగానే నిలబడి దేశాన్ని గెలిపించిన వాళ్ళు ఈ రోజు మరి అలాంటి వీరులున్న పంజాబ్ రాష్ట్రం నిర్వీర్యం అయిపోయి అక్కడ యువత గంజాయి డ్రగ్స్ కి బానిసలు అవుతున్నారు అని అంటే ఇది ఎంత వేగంగా మనల్ని కబలిస్తుందో ఒకసారి ఆలోచన చెయ్యండి అందుకే డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు బాధ్యత చేపట్టిన తర్వాత ఉన్నతాధికారులను మా మంత్రివర్గ సహచరులను సమీక్షకు పిలిచి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చిన ఈ రాష్ట్ర సరిహద్దుల్లో ఎవరైనా కాలు పెట్టాలి అనంటే వంద సార్లు ఆలోచన చెయ్యాలి ఈ ప్రాంతంలో అడుగు పెడితే పోము అది గంజాయి అయినా అది డ్రగ్స్ అయినా ఇంకే రకమైన మాదక ద్రవ్యాలు తెలంగాణ సరిహద్దులను దాటనివ్వద్దు అవసరమైతే సరిహద్దులు దాటి వాళ్ళ వెన్ను విర్చాలి అని చెప్పి ఈ రోజు నేను మా అధికారులకు ఆదేశాలు ఇచ్చిన ఇవాళ ఈ అంతర్జాతీయ డ్రగ్స్ నియంత్రణ ఈ దినోత్సవం ఈ రోజు ఈ కార్యక్రమంలో యువ మిత్రులు రామ్ చరణ్ కావచ్చు విజయ్ దేవరఖండ కావచ్చు వాళ్ళు ఎంత బిజీ స్కెడ్యూల్ ఉన్నా ఇవాళ మేమందరం కూడా ఇక్కడ ఎందుకు వచ్చినామంటే ఈ యువతకు ఒక స్ఫూర్తినివ్వాలి ఈ యువతకు ఒక సందేశాన్ని ఇవ్వాలి తెలంగాణ రాష్ట్రం దేశానికి ఆదర్శంగా నిలబడాలి అని అదేవిధంగా మిత్రులారా ఈరోజు తెలంగాణ రాష్ట్రం అంటే ఒక ఐటీ హబ్ ఈరోజు తెలంగాణ రాష్ట్రం అంటే ఒక ఫార్మా హబ్ ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రం మీరందరూ మనమందరం ఉండంగా ఇది ఒక గంజాయికో డ్రగ్స్ కో హబ్ మారితే మనందరము ఈ రోజు విఫలమైనట్టే తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేసిన వాళ్ళ మౌతం అందుకే ఈరోజు ఏ పాలసీ లేని తెలంగాణ రాష్ట్రానికి స్పోర్ట్స్ పాలసీని తీసుకొచ్చినాం యువతను సరైన మార్గంలో పెట్టాలి వాళ్ళకు అవకాశాలు కల్పించాలి వాళ్ళని అభివృద్ధి పదం వైపు నడిపించాలి అందుకే నూతన విధానం ద్వారా యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని తీసుకొచ్చినాం ఈ రోజు ప్రతి సంవత్సరం ఒక లక్ష పదివేల మంది ఇంజనీరింగ్ విద్యార్థులు గ్రాడ్యుయేట్స్ అవుతుంటే ఒక లక్ష పది వేల మందికి ఇంజనీరింగ్ పట్టాలు ఇస్తున్నాం కానీ వాళ్ళకు సరైన సాంకేతిక పరిజ్ఞానాన్ని సరైన అనుభవాన్ని మనం అందించలేకపోతున్నాం అందుకే ఒక పక్కన డిమాండ్ ఉంది ఇంకొక పక్కన సప్లై ఉంది కానీ డిమాండ్ సప్లై మధ్యలో దర్ ఇస్ అన్ గ్యాప్ బిట్వీన్ డిమాండ్ అండ్ సప్లై అందుకే ఈరోజు ఆ డిమాండ్ అండ్ సప్లైని బ్యాలెన్స్ చేయడానికి యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని ఈ రాష్ట్రంలో ఉన్న యువకు యువకులకు సాంకేతిక నైపుణ్యాన్ని నేర్పించి ప్రపంచ దేశాలను శాసించే విధంగా మన యువతకు శిక్షణ ఇవ్వాలి అని ఈరోజు యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని ప్రారంభించుకున్నాం అదేవిధంగా ఒలింపిక్స్ చూసిన తర్వాత నేను కొన్ని దేశాలు వెళ్ళొచ్చిన సౌత్ కొరియా ఫోర్ నాలుగు అంటే ఒక హైదరాబాద్ జనాభా ఎంత ఉంటుందో అంత జనాభా ఉన్న ప్రాంతంలో ఈరోజు ఒలింపిక్స్ ముప్పై రెండు మెడల్స్ వచ్చినాయి ముప్పై రెండు మెడ గోల్డ్ మెడల్స్లో ఒకే ఒక సౌత్ కొరియన్ స్పోర్ట్స్ యూనివర్సిటీ అని ఒక ముప్పై ఎకరాలలో ఉన్న యూనివర్సిటీలో పదహారు గోల్డ్ మెడల్స్ వచ్చినాయి పదహారు గోల్డ్ మెడల్స్లో ఒక అమ్మాయికి మూడు గోల్డ్ మెడల్స్ ఒలింపిక్స్ లో సాధించింది సౌత్ కొరియాలో ఒక అమ్మాయి మూడు గోల్డ్ మెడల్స్ సాధిస్తే నూట నలభై కోట్ల జనాభా ఉన్న భారతదేశం ఒక గోల్డ్ మెడల్ సాధించలేదంటే ఆ దేశంలో ఉన్న ఒక అమ్మాయితో నూట నలభై కోట్ల మంది మనం పోటీ పడలేకపోతున్నాము అని అంటే ఇది ఆలోచన చెయ్యాలి అందుకే ఈరోజు వీటన్నిటిని చూసినాం ఆస్ట్రేలియన్ యూనివర్సిటీ సౌత్ కొరియన్ యూనివర్సిటీలతోని ఒప్పందాలు చేసి అక్కడి నుంచి కోచ్లను అక్కడి నుంచి నిపుణులను రప్పించి తెలంగాణను ఒక స్పోర్ట్స్ హబ్ గా తీర్చిదిద్దాలి అని యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని ఈ మధ్యనే మనం పాలసీని అడాప్ట్ చేసుకున్నాం రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రం అంటే ప్రపంచ దేశాలు క్రీడల శిక్షణ ఇవ్వడానికి హైదరాబాద్ నగరానికి వెళ్ళాలి అనే విధంగా దీన్ని అభివృద్ధి పదం వైపు నడిపించాలని ఈ రోజు స్పోర్ట్స్ పాలసీని తీసుకొచ్చినాం అందుకే ఈ రోజు మీరందరూ ఆలోచన చేయండి మీరందరూ భాగస్వాములు కాండి ఈ రాష్ట్రాన్ని బలంగా నిర్మించినప్పుడే